వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ధర్మారావుపేట గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘము ఆధ్వర్యంలో భారతరత్న డా.BR అంబేద్కర్ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ యువజన సంఘము అధ్యక్షులు అలవాల కిరణ్ కుమార్ చిత్రపటానికి పూలమాల వేసి కేక్ కట్ చేయడం జరిగింది. అంబేద్కర్ సంఘము ఉపాధ్యక్షులు అలువాల రాజ్ కుమార్, కార్యదర్శి అలువాల అనిల్, సహాయ కార్యదర్శి అలువాల బాబు, కోశాధికారి ఒంటెరు రాజు మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా వచ్చిన లొంకా అశోక్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. అంబేద్కర్ ఒక్క వర్గానికి నాయకుడు కాదని అన్ని సామాజిక వర్గాలకు నాయకుడని కొనియాడారు. స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియాకు దిశానిర్దేశం చేశాడు. 60 దేశాలు తిరిగి ఆయా దేశాల రాజ్యాంగంలోని మంచి విషయాలని సేకరించి మన దేశానికి రాజ్యాంగం రచించాడు. సమాజానికి భవిష్యత్కు భావితరాలకి భారతదేశానికి భవిష్యత్ రూపకల్పన చేశాడని అన్నారు. తను అనుభవించిన బాధలు అణగారిన వర్గాలకు రావద్దని తెలిపాడు. చివరిగా అంబేద్కర్ ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలన్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా శివాజీ యూత్ సభ్యులు వల్లే శ్రీను, నేతాజీ యూత్ సభ్యులు చిరంజీవి, కాకతీయ యూత్ సభ్యులు రవి, చైతన్య యూత్ సభ్యులు లొంకా అశోక్, యువసేన అధ్యక్షులు ముంజల సంజీవ, విద్యా సొసైటీ అధ్యక్షులు కుసకుమార్, గ్రామ పెద్దలు కొనుకటి నర్సిరెడ్డి, లింగాల మల్లికార్జున్, కొనుకటి రాజు, తండా వెంకన్న, ముదురుకొల్లా రాజు, కుండే ప్రభాకర్, ముంజల రాజేందర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ధర్మరావుపేట గ్రామంలో కోతుల బెడద ఉన్నందున గ్రామ ప్రజలపై దాడి మరియు భయభ్రాంతులకు గురిచేస్తున్న తరుణంలో విద్యా సొసైటీ వారు ముందుకు వచ్చి కోతుల బెడద నిర్మూలన కొరకు గ్రామ ప్రజల సహాయం కొంత చందాల రూపములో భాగంగా భారతరత్న డా.BR అంబేద్కర్ గారి జయంతి వేడుకల సందర్భంగా సంఘ సభ్యులు 5,116 రూపాయలు అందజేశారు.
అంబేద్కర్ యువజన సంఘం వాళ్ళు కూడా ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. గ్రామ ప్రజల పక్షాన, అన్ని యువజన సంఘాల పక్షాన, ప్రజాప్రతినిధుల పక్షాన, రాజకీయ పార్టీల పక్షాన అంబేద్కర్ యువజన సంఘం సభ్యులకు, సర్వ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా భవిష్యత్తులో కార్యక్రమాల్లో కూడా మీ వంతు సహాయ సహకారం ఉండాలి. ఇంకొకటి, అంబేద్కర్ గారు అని అంటే కేవలం ఒకరికో లేకపోతే ఒక ఇట్లా ఏలెత్తి దిక్కు చూపించేటటువంటి విగ్రహం కాదు. మన దేశానికే దిక్కు నేర్పినటువంటి వ్యక్తి. అటువంటి మహానుభావుల విగ్రహం మన గ్రామంలో లేకపోవడం కొంత విచారకరం. ఎప్పుడో రావాల్సింది ఆలోచన. అన్ని విగ్రహాలు, అందరి మహానుభావుల విగ్రహాలు మన ఊళ్ళో ఉన్నాయి. మన ఊరు స్ఫూర్తి. ఒక కొత్తోళ్ళు మన ఊరికి వస్తే అసలు స్వతంత్ర సమరయోధులంతా మన ఊళ్ళోనే ఉన్నారు. చాలా గొప్పది. దానితో పాటు అంబేద్కర్ గారి విగ్రహం ఉంటే కూడా మన ఊరికి ఒక అలంకరణగా ఉంటది, మణిహారంగా ఉంటది. కాబట్టి తప్పకుండా అంబేద్కర్ యువజన సంఘం వాళ్ళు దీనికి చొరవ తీసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించండి. తప్పకుండా విలేజ్ డెవలప్మెంట్ సొసైటీ నుంచి కానీ, అన్ని యువజన సంఘాల నుంచి కానీ, ప్రజల నుంచి కానీ తప్పకుండా మంచి సహాయ సహకారాలు అందుతాయి. ఎందుకంటే మన గ్రామం ఎప్పుడూ సేవలో ముందంజలో ఉన్నది. నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో పేరున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి అతి త్వరగా కార్యాచరణ చేయండి. తప్పకుండా మనం విగ్రహాన్ని మంచి కూడలిలో పెట్టుకుందాం. వచ్చే సంవత్సరం అంబేద్కర్ గారి జయంతి విగ్రహం దగ్గర చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ముందుకు రండి. తప్పకుండా మనం ఆ దిశగా ముందుకు అడుగులేస్తాం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అంబేద్కర్ యువజన సంఘ సభ్యులు కానీ, వచ్చినటువంటి పెద్దలు కానీ ఎవరైనా అంబేద్కర్ గారి సేవలను స్మరించుకుంటూ మాట్లాడితే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఎవరైనా ముందుకొచ్చి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. వ్యసనాలకు దగ్గర కాకండి. అవి మనసును, కుటుంబాన్ని, పిల్లల జీవితాలను ఆగం చేస్తాయి. మత్తు పదార్థాలకు కానీ, గుణంబాకు కానీ, గంజాయికి కానీ, అంబర్లకు కానీ వీటికి దూరంగా ఉందాము. అంబేద్కర్ గారి ఆశయాలను మనం సాధిద్దాం. ఎందుకంటే మహానుభావుడు మన కోసం ప్రాణాలను వదిలేసిండు. ఎంత ఈజీగా అంటే మహిళా బిల్లు ఆయన పెడితే అప్పుడు ఉన్నటువంటి ఆ పార్లమెంటు మహిళా బిల్లును ఒప్పుకోలే. ఆయన అప్పుడున్నటువంటి న్యాయశాఖ మంత్రికి ఉట్టిగా చిట్టు కాగితం కనుక పడేసినట్టు పడేసి, మీరు మహిళా బిల్లును ఒప్పుకోకపోతే నాకు ఈ మంత్రి పదవి అక్కర్లేదని పడేసి వచ్చిండు. అంత త్యాగం చేసిండు మహానుభావులు. సో రాజ్యాంగ రచన కూడా అన్ని వర్గాల గురించి ఆలోచించిండు. బీసీలకు ఏం చేయాలి, ఎస్సీలకు ఏం చేయాలి, అగ్రవర్ణ పేదలకు రిజర్వేషన్ పెట్టాలనే ఆలోచన కూడా ఈ రోజు వచ్చినటువంటిది కూడా అంబేద్కర్ గారి యొక్క చలవే. మొన్న పాస్ అయిన మహిళా బిల్లు కూడా అంబేద్కర్ గారు ఏనాడో పెట్టిండు. సో ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు ముందు చూపుతో ఆలోచించింది కేవలం మనం చదువుకోవాలి, మనం మంచిగా ఉండాలనేటువంటి ఆలోచనతో. కాబట్టి మనందరం అంబేద్కర్ గారి స్ఫూర్తిగా ఆయన జయంతి రోజు తీసుకుందాం. ఆయన స్ఫూర్తిగా మనం విజ్ఞానవంతులమైదాం. ఈ సమాజానికి ఏదైనా మనవంతుగా సహాయం చేద్దాం. అదేవిధంగా మన పిల్లల్ని కూడా ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టడానికి ఒకే ఒక ఆయుధం మనకున్నది, చదువు. చదువు తప్ప మన